హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. రెడ్డి కార్పొరేషన్ అయితే అనౌన్స్ చేశారు, కానీ ఆ ఫండ్ ఎవరు అనౌన్స్ చేస్తారు? ఆ కమిటీని ఎవరు నియమిస్తారు? అనౌన్స్ చేసి ఇంతకాలమైనా ఇప్పటి వరకు కమిటీ ఎందుకు వేయలేదు? ఆ కమిటీ గురించి రెడ్డి సంఘాల నాయకులు ఎందుకు మాట్లాడట్లేదు? రెడ్డి కార్పొరేషన్ అనౌన్స్ చేసేంత వరకు మంత్రుల ఇండ్ల ముట్టడిలు అన్నారు, అరెస్టుల పర్వం అయిపోయింది, ధర్నాలు అన్నారు, రాస్తారోకోలు అన్నారు, ఈ గొడవలు అన్నారు, ఆ గొడవలు అన్నారు. ఇప్పుడు ఏమయ్యింది? రెడ్డి కార్పొరేషన్ ఫండ్ ఎక్కడా? రెడ్డి కార్పొరేషన్ చైర్మన్ ఎక్కడా? డైరెక్టర్లు ఎక్కడా? అసలు కమిటీ ఏది? ఎందుకు రెడ్డి సంఘాల నాయకులు మాట్లాడట్లేదు? ఓహో, మీరు ఎలక్షన్ టైంలో మాత్రమే మాట్లాడతారు కదా. ఇప్పుడు కార్పొరేషన్ చైర్మన్ నియమిస్తే మీకేమొస్తుంది? ఇమ్మీడియట్గా కార్పొరేషన్ కమిటీ వేశారనుకోండి, మీ దగ్గరికి ఎవరు రారు ఇంకా. అదే కదా మీ భయం. రెడ్డి కార్పొరేషన్ అనౌన్స్ చేశారన్నా ఎందుకు కమిటీని నియమించట్లేదు అని రెడ్డి నాయకులు ఎందుకు అడగట్లేదు? ఇది నా క్వశ్చన్ కాదు, ఊర్లలో ఉన్న పెద్ద మనుషులు, పేదరెడ్ల ప్రశ్న ఇది. రెడ్డి కార్పొరేషన్ ఇచ్చేసిండు రేవంత్ రెడ్డి, రెడ్డి కార్పొరేషన్ ఇచ్చేసిండు అని డబ్బా కొట్టుకున్నారు కదా, పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేయించారు కదా మాతో. ఏది కార్పొరేషన్ వల్ల లాభం ఏది అని అడిగారు, సారీ అడుగుతున్నారు. దీనికి సమాధానం ఎవరి దగ్గర లేదు. అయినా ఇంత ఇమ్మీడియట్గా అనౌన్స్ చేస్తే మీ జేబులు ఎట్లా నిండుతాయి? ఒకరేమో నేను చైర్మన్ ఇప్పిస్తాను నీకు అని ఒకరి దగ్గర డబ్బులు తీసుకోవడాలు, నేను డైరెక్టర్ని చేస్తాను, నేను రేవంత్ రెడ్డితో మాట్లాడతా, పర్సనల్గా మాట్లాడతా అని ఒకరు డబ్బులు తీసుకోవడాలు, ఎంత లేట్ చేస్తే మీ జేబులు అంతా నిండుతూ ఉంటాయి కదా. అన్న రేవంత్ అన్న, దయచేసి అర్థం చేసుకోండి. మేము బయటకు వెళ్తే పేరు గొప్ప ఊరు దిబ్బలాగా అయిపోతుంది. ఇన్ని రోజులు వెల్మల రాజ్యం నడిచింది, ఇప్పుడు రెడ్ల రాజ్యం నడుస్తుంది. రెడ్లు ఎంత చెప్తే అంతే. రేవంత్ రెడ్డి కేవలం రెడ్ల కోసమే చేస్తున్నాడు, రెడ్ల కోసమే అన్ని రకాలుగా రెడ్ల కోసమే హెల్ప్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అని మాట్లాడుకుంటున్నారు బయట. అన్న, మెయిన్ గా రైతులు చేసేది వ్యవసాయం. వాళ్ళకి మీరు చేయాల్సిన సాయం, ఆ వ్యవసాయం చేసే రైతులకు మీరు చేయాల్సిన సాయం ఏంది ప్రభుత్వం తరపున అంటే రైతు బంధు. ఇప్పటి వరకు కరీంనగర్, పెద్దపల్లి, జగిత్యాల, గోదావరి కానీ ఆదిలాబాద్ లాంటి జిల్లాలకు రైతు బంధు అందలేదు. రైతు బీమా సంగతి దేవుడెరుగు. రుణమాఫీ అన్నారు, ఆ ఏరియాలో ఇప్పటివరకు రుణమాఫీ కూడా అవ్వలేదంట. కానీ మేము బయటకు వెళ్తే మాత్రం మీకేంది రెడ్లు, మీ రెడ్డి సీఎం ఉన్నాడు, మీదే నడుస్తుంది అని చెప్పుకుంటున్నారు. రెక్కాడితే గాని డొక్కాడని రెడ్డన్నలు నీ సాయం కోసం ఎదురు చూస్తున్నారు రేవంత్ అన్న. ఇప్పటికైనా వీలైనంత తొందరగా కమిటీని నియమించండి. రెడ్డి కార్పొరేషన్లో మీరు ఇస్తామన్న ఫండ్ మీకు ఎంత వీలైతే అంత ఇమ్మీడియట్గా రిలీజ్ చేయండి.
ఈ విద్యా సంవత్సరం అయిపోయింది, నెక్స్ట్ విద్యా సంవత్సరం స్టార్ట్ అవ్వబోతోంది. మంచి మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారు మన రెడ్లల్లో. ఫీజులు కట్టలేని తల్లిదండ్రులు, మీరు ఎలాగూ రైతు బంధు ఇవ్వలేదు కాబట్టి వచ్చినాయి వాళ్ళకు ఆ పంటలు వచ్చినాయి కాస్త అప్పులు కట్టుకోవడానికే సరిపోయింది. నెక్స్ట్ పిల్లల ఫీజులు కట్టడానికి, ఆ డొనేషన్లు కట్టడానికి ఎక్కడి నుండి తేవాలో అర్థం కాక ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకొని మీ సాయం కోసం ఎదురు చూస్తున్నారన్న. వ్యవసాయ సంవత్సరం కూడా వ్యవసాయం కూడా అయిపోయింది. నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ వ్యవసాయం వేయాలి అంటే వాళ్ళకి విత్తనాలకి, పురుగు మందులకి, ట్రాక్టర్ దున్నడానికి వీటికి డబ్బులు కావాలి. ఇప్పటికైనా మీరు రైతు బంధు ఇమీడియట్గా వేసేయండి. ఆ రెడ్డి కార్పొరేషన్ కమిటీ ఏదో ఇమీడియట్గా వేయండి అన్న. మిగతా అన్ని కులాలకు అన్ని రకాల పథకాలు వస్తాయి. వాళ్ళు కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళకి గ్యాస్కి 500 1000 ఫ్రీగా వస్తాయి. వాళ్ళకి రకరకాల కళ్యాణ లక్ష్మి అని అదని ఇదని వాళ్ళకి రకరకాల పథకాలు వస్తాయి. కానీ ఏ పథకాలు లేక ఎండిన డొక్కలతో మీ సాయం కోసం ఎదురు చూస్తున్నారు పేద రెడ్లు చాలా మంది ఉన్నారన్న. పెద్ద రెడ్లను చూడకండి, పేద రెడ్లను చూడండి అన్న. దయచేసి ఇప్పటికైనా ఇమీడియట్గా రెడ్డి కార్పొరేషన్కి మీరు అనౌన్స్ చేస్తా అన్న ఫండ్, మీరు అనౌన్స్ చేస్తా అన్న మొత్తం మీ దగ్గర మీకు ఇప్పుడు అడ్జస్ట్ అవ్వకపోయినా కూడా ఎంతో కొంత రిలీజ్ చేసి ఇమీడియట్గా ఒక కమిటీని అయితే నియమించండి అన్న. రెడ్ల కష్టాలు కనీసం వినడానికన్నా ఒక కమిటీని నియమించండి. మీరు లేట్ చేయకండి. మీరు ఇట్లే లేట్ చేస్తూ ఉంటే మేము చైర్మన్ ఇప్పిస్తాము, మేము డైరెక్టర్ ఇప్పిస్తాము అనుకుంటూ మన రెడ్డి సంఘాల నాయకులు మిగతా పేద రెడ్లను దోసుగా తింటున్నారు. మీరు వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు అవుతుంది. సూదుల్లాగా పొడుస్తున్నారన్న బయటకు వెళ్తే, మీ రెడ్డి సీఎంఏ కదా, మీకు ఏ పనైనా చేస్తారు అని. అయ్యల్లారా మీకు తెలుసో లేదో, పేరుకు మాత్రమే రెడ్డి సీఎం. మా రెడ్ల కోసం ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారు చేసింది ఏం లేదు. ఏదో ఇప్పుడు సీఎం, మా సీఎం రెడ్డి సీఎం వచ్చిండు కదా అని చెప్పి మేము పట్టు పీతాంబరాలు కట్టుకుని తిరగట్లేదు. అంతకుముందు మేమేం చినిగిపోయిన బట్టలు వేసుకొని తిరగలేదు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఒకేలా ఉన్నాం. రెడ్డి అంటే అంతే, మేము ఇలాగే ఉంటాము. ఏదో రెడ్డి సీఎం ఉన్నాడు కదా అని చెప్పి తలెత్తుకొని తిరుగుతున్నాము, అంతకుముందు తల వంచుకొని బతికినాము అనేలాగా ఏ రెడ్డి లేడు. దయచేసి సూటిపోటి మాటలతోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మాకు రెడ్డి సీఎం ఉన్నా, ఎస్సీ సీఎం ఉన్నా, బీసీ సీఎం ఉన్నా, రేపు వెల్మ సీఎం ఉన్నా ఎవరైనా ఒకటే. ఒక రెడ్ల ఓట్లతో గెలవలేదు కదా, మీ అందరు ఓట్లేస్తేనే గెలిచారు కదా. కేవలం రెడ్లమే ఓట్లేసి రేవంత్ రెడ్డిని గెలిపించలేదు కదా. కేవలం రెడ్లకే సీఎం కాదు కదా, మొత్తం తెలంగాణకి సీఎం గారు ఆయన తెలంగాణ మొత్తానికి సమంగా న్యాయం చేస్తూ ఉంటారు. కనీసం మీతో సమానంగా మాకు ఇంత సాయం చేయండి అయ్యా అని చెప్పి అడుక్కునే పరిస్థితి మాది చూడండి. మీరేమో పక్క నుండి సూటిపోటి మాటలతో ఇబ్బంది పెడతా ఉన్నారు. రెడ్ల పరిస్థితి చూస్తే ఇలా ఉంది తెలంగాణలో.
దయచేసి అర్థం చేసుకోండి. మీరు ఈ సూటిపోటి మాటలు మానండి. రెడ్లందరూ ఇట్లనే ఉంటారు. రేవంత్ అన్న, మీరైతే ఖచ్చితంగా ఇమీడియట్గా రెడ్డి కార్పొరేషన్కి సంబంధించిన ఫండ్ రిలీజ్ చేయడంతో పాటు కమిటీని కూడా ప్రకటించండి. లేదు అంటే మేమందరం మళ్ళీ రోడ్లు ఎక్కాల్సి వస్తుంది. మీ రెడ్డి కార్పొరేషన్ అనౌన్స్ చేసి కూడా వేస్టే అన్న. ఈ విద్యా సంవత్సరం అయిపోయింది అంటే తర్వాత మీరు సాయం చేసినా వేస్టే అన్న. మళ్ళీ మమ్మల్ని రోడ్లు ఎక్కనీయకండి. దయచేసి మేము రోడ్లు ఎక్కే లోపే ఇమీడియట్గా కమిటీ నియమించండి. రెడ్డన్నలారా, నేను ఒక్కదాన్ని అడిగితే పని అవ్వదు. మీరందరూ కూడా తలా ఒక అడుగు ముందుకేసి అందరి గొంతులు కలపండి. అట్లయితేనే రేవంత్ అన్న ఇమీడియట్గా మనకు రెడ్డి కార్పొరేషన్ కమిటీ నియమించేలా ఉన్నారు. లేదంటే మర్చిపోయినట్టున్నారు పాపం. మన రెడ్లే కదా, ఏం కాదులే ఓర్చుకుంటారు, నాన్న నమ్ములే కదా అనుకుంటున్నట్టున్నారు. కానీ రేవంత్ అన్న, మాకు కూడా కడుపులు ఉన్నాయి, మా పిల్లలకు భవిష్యత్తు ఉంది, మాకు వ్యవసాయాలు ఉన్నాయి. మీ సాయం కోసం ఎదురు చూస్తున్నారు ఎట్లమన్నా దయచేసి అర్థం చేసుకోండి. Thank you.